ఓకే dhanvi, అయితే ఇప్పుడు మీ మదర్ అంటే మీకు చాలా ఇష్టం. అంటే మీరు మీ మదర్కి ఎంతవరకు ఇంపార్టెన్స్ ఇస్తారు?
ఎస్.
అంటే
అంటే లిమిట్లెస్ ఉంది అది ఇంపార్టెన్స్ అయితే. నాన్నకైనా అమ్మకైనా అంటే ఇంపార్టెన్స్ అనేది పేరెంట్స్కే ఎక్కువ ఇస్తాము. ఎందుకంటే వాళ్ళకి మా ఇష్టాలు ఏంటో తెలుస్తాయి, మాకేం కావాలో వాళ్ళకే తెలుస్తాయి. కాబట్టి వాళ్ళు అంటే they want us to give freedom. ఇంకా మా ఇప్పుడు అమ్మ నన్ను, నాన్న ఇంకా అమ్మ నన్ను పైకి తీసుకొస్తూనే ఉన్నారు ఇప్పటిదాకా అయితే, చిన్నప్పటి నుంచి. సో ఇంపార్టెన్స్ అనేది నేను మోస్ట్లీ పేరెంట్స్కే ఇస్తాను ఎక్కువ.
అయితే ఇప్పుడు చూసినట్లయితే మనం బిఫోర్ కోవిడ్ అంటున్నాం, ఆఫ్టర్ కోవిడ్ అంటున్నాం.
యా,
అయితే ఇప్పుడు మనకి నార్మల్గా అన్ని ఇప్పుడు ట్యాబ్స్లో అన్ని ఆన్లైన్ కోర్సెస్ అన్ని జరుగుతున్నాయి. సో మీకు ఆ రిలేషన్ ఎలా ఉంటుంది అప్పుడు ఆ టైం?
అంటే ఇంకా నార్మల్గా బిఫోర్ కోవిడ్ అంటే సీరియల్స్ ఇంకా మూవీస్ ఎక్కువ ఉండేవి కాబట్టి నేను అమ్మ వెళ్ళే వాళ్ళము, నాన్న అట్లా లేట్ అయిపోయేది మాకు. అంటే అంత ఒక డిన్నర్ టైంకి అట్లా we use to meet, అట్లా కలిసే వాళ్ళం ఇట్లా నార్మల్గా. లేకపోతే సండేస్ అయితే we used to watch movies. కానీ కోవిడ్ స్టార్ట్ అయినాక అందరం ఇంట్లోనే ఉన్నాము, ఎక్కువ బాండింగ్ పెరిగింది అందరికీ. లైక్ మేము ముగ్గురం ఇంట్లోనే ఉండడము, బాండింగ్ పెరగడము, అండ్ ఇంట్లోనే కూర్చొని గేమ్స్ ఆడుకోవడము, మూవీస్ చూడడము డే అండ్ నైట్. అండ్ ఇంకా ఆన్లైన్ గ్యాజెట్స్ అంటే ఎక్కువ ఇప్పుడు కోవిడ్ వచ్చినాక ఆన్లైన్ గ్యాజెట్స్ అంటున్నారు, బట్ కోవిడ్ వచ్చినాకనే ఇంకా రిలేషన్షిప్ పెరిగింది. కోవిడ్ ఇప్పుడు ఈ స్టేజ్లో మాత్రం రిలేషన్షిప్ ఇంకా కొంచెం అట్లనే స్ట్రాంగ్ అయింది.
స్ట్రాంగ్.
అండ్ గ్యాజెట్స్ కూడా ఇప్పుడు పెరిగాయి, బట్ కోవిడ్ ఉన్నప్పుడు అంత పెరగలేదు, నాకైతే అంత పెరగలేదు.
ఎందుకంటే ఆ టైంలో సో మేము ఏదైనా వర్క్లో ఉన్నా అట్లా దూరం దూరం ఉండేవాళ్ళం కదా బిఫోర్ కోవిడ్. సో కోవిడ్ టైంలో ఏమైందంటే అట్లీస్ట్ మేము టైం తీసుకునేవాళ్ళం. క్యారమ్స్ ఇంట్లో కూర్చొని ముగ్గురం క్యారమ్స్ ఆడడమే కానీ, లేకపోతే బ్యాడ్మింటన్ ఆడడమే కానీ, క్రికెట్ ఆడడం, దానికి క్రికెట్ అంటే ఇష్టం. సో విజయ్ బౌలింగ్ వేయడం, తను బ్యాటింగ్ చేయడం, నేను పక్కన ఉండేసి నేను ఫీల్డింగ్ చేయడము. సో ఇదొక చిన్న, లేదంటే కుకింగ్ కూడా. సో విజయ్ హెల్ప్ చేయడం నాకు ఏదన్నా, లేదంటే వీళ్ళిద్దరు కలిసి నాకు ఏదైనా చేయడము. సో అది ఆ ర్యాపో అనేది చాలా బిల్డ్ అయింది మాకైతే.
Okay, nice nice. అయితే ఇప్పుడు చూసినట్లయితే ఇప్పుడు స్కూలింగ్ ఇంకా చూస్తే తనకి ప్రాజెక్ట్ ఇంకా ఈ సీరియల్స్ అనేది చాలా బిజీగా ఉంటుంది. మీరు ఎలా బ్యాలెన్స్ చేస్తారు? అంటే వర్క్ విషయంలో కానీ ఇట్లా ఇట్లా మొత్తం లైఫ్ అంతా హెక్టిక్ అయిపోయింది కదా.
సో
సో
యా, అంటే నేను dhanvi లైఫ్ హెక్టిక్ అని నేను అనుకోను. యాక్చువల్లీ తను చాలా హైపర్ యాక్టివ్ అండి. సో హైపర్ యాక్టివ్ కిడ్స్ని ఎలా కంట్రోల్ చేయాలి వాళ్ళ హైపర్ అనేది ఒక మదర్గా నేను బ్యాక్ ఉండి చూసుకోవాల్సి వస్తుంది అంతే. సో తన మార్నింగ్ షెడ్యూల్ నుంచి క్రికెట్ మామూలుగా 6 to 8 cricket ఉంటుంది తన ప్రోగ్రామ్ మార్నింగ్ లేసాక. సో క్రికెట్ అయిపోయిన తర్వాత స్కూలింగ్ టైం, స్కూల్కి వెళ్ళే టైంలో అయితే స్కూల్కి వెళ్తుంది. స్కూల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 45 minutes తను ఫ్రెష్ అప్ అయిపోయి గేమ్స్ ఏదైనా ఆడుకొని వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఒక 1 అవర్ ట్యూషన్ ఉంటుంది. సో ట్యూషన్ అయిపోయిన తర్వాత 1 అవర్ మళ్ళీ ఫ్రీ.
సో తనకి బాస్కెట్ బాల్ అంటే బాగా ఇష్టం. సో 1 అవర్ బాస్కెట్ బాల్ ఆడుకొని వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత అప్పుడు కూచిపూడి డాన్స్ ఉంటుందండి. యాక్చువల్లీ 6 to 7, ఒకవేళ ప్రోగ్రామ్స్ ఉంటే 5 to 7 అలా. It depends on the programs. తనకి ఏదైనా ప్రోగ్రామ్ ఉంది అంటే మాత్రం ముందే షెడ్యూల్ అవుతుంది. అండ్ ఈవినింగ్ 8 o'clock నుంచి 10 o'clock వరకు, అంటే 9:45 వరకు వాళ్ళకి వెస్ట్రన్ డాన్స్. సో ఇలా షెడ్యూల్ అన్ని టైమింగ్ టు షెడ్యూల్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. అండ్ వీకెండ్స్ వచ్చేసి మార్నింగ్ 10:45 నుంచి 12 o'clock వరకు కరలిపైట్ అని ఈ మధ్య రీసెంట్గా జాయిన్ అయింది, మార్షల్ ఆర్ట్స్ అది.
మార్షల్ ఆర్ట్స్.
అండ్ మళ్ళీ తర్వాత ఈవినింగ్ అవర్స్ వచ్చేసి జిమ్నాస్టిక్స్ ఒకటి.
ఓహ్! నైస్.
సో అంటే ఎలా అయిందంటే లైక్ ఒక అమ్మాయికి ఒక షెడ్యూల్ చేసుకుంటూ పోతే తన లైఫ్లో నెక్స్ట్ చూసుకుంటే నేను ఏం చేశాను, లైక్ ఏం నేర్చుకున్నాను, అండ్ తర్వాత మా మమ్మీ వాళ్ళు నాకు ఇది నేర్పించలేదు, సో ఇది నేను నేర్చుకోలేకపోయాను అనే గిల్టీనెస్ తనకి ఉండకుండా తనకి ఏది ఇష్టం ఉంటే దానికి అన్నిటికీ సపోర్ట్ చేసామండి.
అని రిగ్రెట్.
తనకి ప్రెషరైజ్ అనుకుంటే అక్కడికి స్టాప్ చేయొచ్చు, తనకి ప్రెషర్ కాదు. ఇప్పుడు నేను ఇవన్నీ చేపిస్తున్నా తను 1 అవర్ తీసుకుంటుంది బాస్కెట్ బాల్ గురించి, అండ్ తర్వాత మళ్ళీ తను ఫ్రెండ్స్తోని స్విమ్మింగ్కి వెళ్తూ ఉంటుంది. అండ్ ఇది కాకుండా మళ్ళీ నాకు ఇప్పుడు హార్స్ రైడింగ్ కావాలని చెప్పేసి మళ్ళీ ఫోర్స్. సో ఎక్కడ తన టైం సెట్ చేయాలనేది అలా నేను స్ట్రగుల్ అవ్వాలి తప్ప తనకి హెక్టిక్ అవుతుంది అనేది ఏం లేదు.